Hello, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టుడే మన టాపిక్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్లోని సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని ఇప్పుడు చూద్దాం. ఇందులో గత 2 వీక్స్కి సంబంధించినటువంటి, అంటే డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి ఫస్ట్ వీక్ వరకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిగా అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నిర్వహించినటువంటి పార్కర్ సోలార్ ప్రోబ్ వ్యోమనౌక, దీని గురించి చూద్దాం. ఇది సూర్యునికి అత్యంత దగ్గరగా చేరుకొని చరిత్ర సృష్టించింది. ఇది సూర్యుడి ఉపరితలం నుంచి 3.8 మిలియన్ కిలోమీటర్ల దూరానికి చేరువైంది. దీనిని అమెరికాకు చెందినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా అనేది 2018వ సంవత్సరంలో సూర్యునిపై పరిశోధనలు చేయడానికి దీన్ని ప్రయోగించింది. అది గత సంవత్సరం 2021 ఏప్రిల్ 28న కరోనాలోకి ప్రవేశించింది. కరోనా అంటే సూర్యుని ఉపరితలం చుట్టూ ఆవరించున్నటువంటి వాతావరణాన్ని కరోనా పొర అని అంటారు. ఆ కరోనా పొరలోకి ఈ పార్కర్ సోలార్ ప్రోబ్ వ్యోమనౌక అనేది 2021 ఏప్రిల్ 28న ప్రవేశించింది. ఆ తర్వాత రీసెంట్లీగా 2024 డిసెంబర్ 24న సూర్యునికి అత్యంత దగ్గరగా చేరుకోవడంలో రికార్డు అనేది ఇది సృష్టించడం జరిగింది. దీంతో ఇది వార్తలోకి వచ్చిందనమాట. అదేవిధంగా ఇప్పుడు నాసా అనేది చూసినట్లయితే అమెరికా దేశానికి చెందినటువంటి నాసా అనేది 1958 అక్టోబర్ 1వ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి వాషింగ్టన్ డీసీ. నాసా అనగా full form National Aeronautics and Space Administration అని అర్థం. ఇది పార్కర్ సోలార్ ప్రోబ్ వ్యోమనౌకకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఆ తర్వాత మత్స్య 6000 హార్బర్ టెస్ట్కు సిద్ధమని మరో కరెంట్ అఫైర్స్. దీన్ని ఇటీవలే టెస్ట్కు సిద్ధంగా ఉంచబడిందని ఇటీవలే న్యూస్ మనకి రావడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సముద్రాన్ని మరింత లోతుగా అధ్యయనం చేసేందుకు మరియు సముద్ర గర్భంలోని రహస్యాలను ఛేదించేందుకు గాను ఈ సముద్రయాన్ మిషన్ మత్స్య 6000ను ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని భారతదేశం అనేది 2026వ సంవత్సరంలో దీన్ని ప్రయోగపూర్వకంగా చేపట్టనుంది. ఇందుకోసం చెన్నైలోని National Institute of Ocean Technology Matsya 6000 పేరుతో ఒక సబ్మెరైన్ను కూడా తయారు చేసింది.
ఇది దీని యొక్క ప్రత్యేకత, ఇంపార్టెన్స్ ఏంటంటే మత్స్య 6000 అనేది స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడింది. అంటే మన దేశం యొక్క పరిజ్ఞానంతో ఇది తయారు చేయబడిందని అని అర్థం, సొంత దేశంతో. ఇది నాలుగో తరం సబ్మెరైన్ సబ్మెర్సిబుల్. అంటే దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండు రోబోటిక్ చేతులు దీనికి ఉంటాయి. ఈ రెండు రోబోటిక్ చేతుల ద్వారా సముద్ర గర్భం నుండి ఖనిజాలను, ఖనిజ లవణాలను సేకరిస్తుంది పరిశోధన కోసం. ఆ తర్వాత ఇందులో తొలిసారిగా ప్రపంచంలో లిథియం పాలిమర్ బ్యాటరీలను ఉపయోగించడం జరిగింది. ఇవి మత్స్య 6000 యొక్క ప్రత్యేకతలు అన్నట్టు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి PSLV C-60 ప్రయోగ విజయవంతం. దీనిని శ్రీహరికోట నుంచి, తిరుపతి జిల్లా శ్రీహరికోట నుంచి ఇస్రో చేపట్టినటువంటి స్పేడెక్స్ స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ ఈ ప్రయోగం యొక్క మొదటి దశ అనేది విజయవంతంగా పరీక్షించబడింది. దీనిని డిసెంబర్ 30, 2024న ఇస్రో అనేది దీనిని విజయవంతంగా చేపట్టడం జరిగింది. అంతరిక్షంలో వేరుగా ఉన్నటువంటి రెండు ఉపగ్రహాలను అనుసంధానం చేయడం. స్పేస్ డాకింగ్ అంటే రెండు ఉపగ్రహాలను అనుసంధానం ఒకటిగా చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిని ఎందుకు ఉపయోగిస్తారంటే రెండింటి మధ్య అంటే రెండు ఉపగ్రహాల మధ్య విద్యుత్ లేదా ఇంధనాన్ని బదిలీ చేయడానికి వ్యోమగాములు ఒక దాంట్లో నుంచి మరొక దాంట్లోకి వెళ్ళడానికి అవకాశంగా ఉంటుంది ఈ డాకింగ్ అనే దాని ద్వారా. ఇందులో ఉన్నటువంటి రెండు ఉపగ్రహాలు ఏంటంటే SEX-1 chaser, LTX-2 ఇది రెండవది టార్గెట్ అన్నట్టు. ఇవి రెండు అనేవి ఒక్కో ఉపగ్రహం అనేవి ఈ రెండు ఉపగ్రహాలు ఒక్కొక్క ఉపగ్రహం యొక్క బరువు వచ్చేసి 220 కేజీలుగా ఉంటుంది. వీటితో పాటు ఇస్రో ప్రయోగించినటువంటి 24 పెలోడ్లు ఉన్నాయి ఇందులో. అందులో 14 ఇస్రోకు సంబంధించినవి, ఇస్రో మరియు డిఓఎస్, 10 ప్రభుత్వేతర సంస్థలకు సంబంధించినటువంటి పేలోడ్స్ అనేవి కలవు. ఈ డాకింగ్ సామర్థ్యమును లేదా సాంకేతికతను కలిగి ఉన్నటువంటి దేశాలలో భారత్ అనేది నాలుగో దేశంగా నిలిచి చరిత్ర సృష్టించింది. అందులో మొదటిగా చైనా దేశం, సెకండ్ రష్యా దేశం, థర్డ్ అమెరికా దేశం తర్వాత మన దేశం కూడా ఈ డాకింగ్ సాంకేతికతను కలిగి ఉన్నటువంటి నాలుగో దేశంగా పేరుగాంచినది. ఆ తర్వాత నెక్స్ట్ షాక్ సిరంజిని తయారు చేసినటువంటి ఐఐటి బాంబే పరిశోధకులు. ఈ షాక్ సిరంజి యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం మామూలుగా ఏదైనా జ్వరం వచ్చినప్పుడైనా ఏదన్నా ఆరోగ్యం బాగలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు ఒక సూది అనేది ఇస్తారు మనకి, ఇంజెక్షన్. ఆ ఇంజెక్షన్ వేసినప్పుడు నొప్పిని మరియు ఒత్తిడిని తట్టుకునేంత ఇబ్బంది అనేది ఉంటుంది, తట్టుకోలేనంత. ఆ ఇబ్బందిని తొలగించడానికి ఐఐటి బాంబే పరిశోధకులు ఈ షాక్ సిరంజిని తయారు చేయడం జరిగింది.
కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ ఐఐటీలకు సంబంధించినటువంటి ఎటువంటి విషయాలు వచ్చినా వాటిని ఒక దగ్గర నోట్ చేసుకొని జాగ్రత్తగా చదువుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా వీటిపై ప్రశ్న అనేది ప్రతి ఎగ్జామ్లో పడుతుంది. తర్వాత నెక్స్ట్, కృత్రిమ మేధా సంవత్సరంగా 2025వ సంవత్సరంను అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ప్రకటించడం జరిగింది ఇటీవల. ఆ తర్వాత చైనాలో సోలార్ గ్రేట్ వాల్ నిర్మాణం ప్రారంభం చేయడం జరిగింది. దీని ద్వారా 100 గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని చేయడం, 400 కిలోమీటర్ల పొడవైనటువంటి సౌర విద్యుత్ పలకను నిర్మించి ఇటీవలే ఇది రికార్డు సృష్టించింది చైనా దేశం. ఆ తర్వాత దేశీయ విమానాల్లో తొలిసారిగా వైఫై సేవలను ప్రారంభించడం జరిగింది. ఇది మన దేశానికి చెందినటువంటి ఎయిర్ ఇండియా సంస్థ దీన్ని ప్రారంభించడం జరిగింది. ఏ ఏ వాటిలో, ఏ ఏ విమానాలలో అంటే Airbus A350, Boeing 757-9 విమానాల్లో ఈ వైఫై సేవలు అనేవి ఎయిర్ ఇండియా ప్రారంభించింది. ఆ తర్వాత 2025 సంవత్సరాన్ని రక్షణ రంగ సంవత్సరంగా కూడా ప్రతిపాదించడం జరిగింది. 2025 సంవత్సరంలోనే కృత్రిమ మేధా సంవత్సరంను, రక్షణ రంగ సంవత్సరంను రెండింటిని ప్రవేశపెట్టడం, అదే రెండింటిని భావించడం జరిగింది. రెండు అంటే 2025 సంవత్సరంనే ఒకటి కృత్రిమ మేధా సంవత్సరంగాను రక్షణ రంగ సంవత్సరంగాను గుర్తించడం జరిగింది. కొన్ని ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్. 2024వ సంవత్సరంలో మన ఇస్రో చేపట్టినటువంటి ముఖ్య ప్రయోగాలు. అందులో 2024వ సంవత్సరం ఆగస్టు 23న చంద్రయాన్ 3 విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. 2024 సెప్టెంబర్ 2న ఆదిత్య L1 ప్రయోగాన్ని ఇస్రో చేపట్టడం జరిగింది. ఈ ఆదిత్య L1 అనేది సూర్యుడిపై పరిశోధనలు చేయడానికి, చంద్రయాన్ 3 చంద్రునిపై పరిశోధనలు చేయడానికి. తర్వాత డిసెంబర్ 30, రీసెంట్గా డిసెంబర్ 30, 2024న PSLV C60 ద్వారా విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. ఈ మూడు కూడా ఇస్రో చేపట్టినటువంటి 2024 సంవత్సరంలో ఇంపార్టెంట్ ప్రయోగాలు. ఆ తర్వాత సైనిక విన్యాసాలకు సంబంధించి మిలిటరీ ఎక్సర్సైజ్ సూర్యకిరణ్, ఇది భారత్ నేపాల్ మధ్య జరిగినటువంటి ఒక సైనిక విన్యాసం. ఇది ప్రజెంట్ 18వ ఎడిషన్. ఇది ఎప్పుడు జరిగిందంటే 2024 డిసెంబర్ 31 నుంచి 2025 జనవరి 13 వరకు ఇది జరగనుంది. ఇది ఎక్కడ జరగనుందంటే నేపాల్లో జరగనుంది. దీని యొక్క భారత్ నేపాల్ మధ్య సైనిక విన్యాసానికి సంబంధించి మొదటి విన్యాసం అనేది 2011లో ప్రారంభం.
కావడం జరిగింది. ఇదే విధంగా సాగర్మాత సైనిక విన్యాసం అనేది నేపాల్ మరియు చైనా దేశానికి సంబంధించింది. తర్వాత శాంతి ప్రయాస్, ఇది నేపాల్ అమెరికాకు చెందినటువంటి సైనిక విన్యాసాలు. మరి మన భారత్ శ్రీలంక నావికాదళ విన్యాసాలు అనేవి స్లినెక్స్ 2024, ఇది విశాఖపట్నంలో డిసెంబర్ 17 నుంచి డిసెంబర్ 20 వరకు జరిగింది. ఈ సైనిక విన్యాసాల గురించి ఖచ్చితంగా ప్రశ్నలు పడుతున్నాయి. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన భారత సైన్యం అనేది తూర్పు లద్దాఖ్ సెక్టార్లోని వాస్తవాధీన రేఖ ఎల్ఓసికి సమీపంలో సముద్ర మట్టానికి 14,300 అడుగుల ఎత్తులో 30 అడుగుల ఎత్తైనటువంటి ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని భారత సైన్యం ఆవిష్కరించింది ఇటీవల. ఇది సాంస్కృతిక చారిత్రక వారసత్వాన్ని గుర్తించేందుకు గాను ప్రాధాన్యతకు గాను దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవలే గత 4.5 సంవత్సరాల క్రితం ఇక్కడ 4.5 సంవత్సరాల నుండి డెముచౌక్, డెస్వాంగ్ ప్రాంతాల నుండి ఇటీవలే భారత్ చైనా తమ సైన్యాలను ఉపసంహరించుకోవడం జరిగింది. 4.5 సంవత్సరాల క్రితం ఇదే ప్రాంతంలో భారత్ చైనాలకు మధ్య ఇక్కడ తగాదాలు జరిగాయి. దానితో ఇక్కడ సైన్యాన్ని మోహరించడం జరిగింది. ఇటీవలే వాటిని ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత ఆర్థిక రంగంలో కృత్రిమ మేధాను బాధ్యాయుతంగాను నైతికతలతో తీసుకొచ్చేందుకు ఒక నియమావళిని అభివృద్ధి చేయడానికి 8 మంది సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ఇటీవలే ఆర్బీఐ ప్రకటించింది డిసెంబర్ 26న. ఈ కమిటీకి నేతృత్వం వహిస్తున్నటువంటి వారు పుష్పక్ భట్టాచార్య, ఐఐటి బాంబే ప్రొఫెసర్. ఇతరు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి వ్యక్తి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. నేతృత్వం వహించేది ఎవరు అని అంటారు. ఇటీవలే ఆర్బీఐ నియమించినటువంటి 8 మంది సభ్యులు కమిటీకి నేతృత్వం వహించింది ఎవరని అడుగుతారు. తర్వాత కొత్త బుల్లెట్ రైలును ఆవిష్కరించినటువంటి చైనా దేశం. ప్రపంచంలోనే అత్యంత వేగంగా ప్రయాణించేటటువంటి కొత్త బుల్లెట్ రైలును చైనా దేశం ఆవిష్కరించడం జరిగింది. దీని పేరు CR 450. ఇది గంటకు 450 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అంతకుముందు అదే దేశానికి చెందినటువంటి CR 400 అనే కొత్త బుల్లెట్ రైలును మన చైనా దేశమే తయారు చేయడం జరిగింది. ఇది గంటకు 350 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఈ రెండు రైళ్లు అనేవి బీజింగ్ నుంచి, చైనాలోని బీజింగ్ నుంచి షాంఘైకి CR 450 అనేది 2.5 గంటల వ్యవధిలోను, CR 400 4 గంటల వ్యవధిలోనూ ప్రయాణిస్తుంది. ఇప్పుడు రీసెంట్లీ ఈ కొత్త బుల్లెట్ రైలు వలన గంటన్నర టైం సేవ్ కావడం జరిగింది. ఈ కొత్త బుల్లెట్ రైలు యొక్క ప్రత్యేకతలు: ఇది తక్కువ బరువును కలిగి ఉంటుంది. అదేవిధంగా 20% తక్కువ విద్యుత్తును వినియోగిస్తుంది.
తర్వాత 2025 జనవరిలో 100వ ప్రయోగాన్ని చేపట్టనున్నటువంటి ఇస్రో ఇటీవలే ప్రకటించింది. దానిని GSLV F-15 లేదా NVS-2 పేరుతో ఈ 100వ ప్రయోగాన్ని చేపట్టనుంది. ఇందులో భాగంగానే GSLV launch vehicle GSLV MK-2 rocket ద్వారా IRNSS-1K ఉపగ్రహాన్ని అంతరిక్షంలోనికి ప్రవేశపెట్టనుంది. గత డిసెంబర్ 30న ప్రయోగించినటువంటి PSLV C-60 అనేది 99వ ప్రయోగం కాగా, ఇది 100వ ప్రయోగాన్ని ప్రయోగించనున్నట్టు ఇటీవలే ఇస్రో ప్రకటించడం జరిగింది. ఇవి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి గత 2 వారాలలో ఇంపార్టెంట్గా ఉన్నటువంటి current affairs. Okay, thank you for watching this video.